చిన్న కవిత. శ్రీకరమౌ పర్వతం వంశ మౌళి రత్న రంజిత. ఆ శ్రీకరమైన ఒక పర్వతం అనేటువంటి మహావృక్షం మహావంశమునందు ఆయన మౌళి రత్న రంజిత ఒక మెడలో వేసుకున్న హారానికి మధ్యలో ఉంటుంది బిళ్ళ, అటువంటిది అంశంలో ఉద్ధరించినటువంటి మహానుభావుడు ఆయన ఆ శివరామరెడ్డి గారు. వారికి మరి పర్వతరాజ పుత్రికయోయన, ఆ పార్వతీదేవిలాగా పర్వతరాజు కుమార్తె పార్వతీదేమో అన్నట్లుగా మా స్వరాజ్య లక్ష్మి గారు ఆయనకు ధర్మపత్నిగా దొరికింది. వాళ్ళిద్దరూ మరి ఈ ధరణిలో వెలియంగా వారికి బంగారు ఖని నుండి జాలువారిన విధంగా కలిగిరి హేమంతరెడ్డి స్పందనలు. వాళ్ళటువంటి వాళ్ళు బంగారు ఖని నుండి జాలువారినటువంటి వారు. అంటే బంగారు ఖనిలో నుండి దాంట్లో జాతి అల్ప పాషాణాలు ఉండవు, అన్నీ కూడా బంగారు కనుకలే, ఖనిజాలే. అటువంటి బంగారు ఖని నుండి జాలువారిన విధంగా కలిగారు హేమంతరెడ్డి స్పందనలు రత్న రాజిత గారాబ పట్టిలు. వాళ్ళు రత్నాలు లాంటి వాళ్ళిద్దరు కూడా వాళ్ళ కుమారుడు పుత్రికగా జన్మించారు. వారికి ఉన్నత స్థాయి విద్యను అభ్యసించేసి సమాజంలో గౌరవ స్థానాన్ని నిలబెట్టారు. ఇప్పుడు ఆయన ఎల్ఎల్బి చేశారు. మరి అమ్మాయి కూడా మంచి డిగ్రీ పొందింది. వాడు అట్లే శివరామరెడ్డి గారు అత్యంత మానవతావాది. ఆయన ఎప్పుడు కూడా తొనకడు బెనకడు. ఆయన మనిషికి కావాల్సింది ఉద్యోగంలో కూడా ఒక నిబద్ధత, నమ్మకము. అటువంటి ఉన్నప్పుడే, నిబద్ధత నమ్మకము ఉన్నప్పుడే, ఒక పట్టుదల ఉన్నప్పుడే ఒక ఉద్యోగంలో రాణించగలుగుతారు. అటువంటి నిబద్ధత కలిగిన వాడు ఆయన. మా అత్యంత మానవతావాది. మనము ఎంతో సంపాదిస్తున్నాం, ఎందరో వస్తున్నారు, పుడుతున్నారు, పోతున్నారు. కానీ ఒకటి మాత్రము మానవత్వము అనేది, ఒక సంస్కారం అనేది మానవులో ఉండాలి. ఎందుకంటే మనము మానవత్వము జీవితం అనేది నీటి బుడగ వంటిది. ఈరోజు ఐశ్వర్యం ఉంటుంది, రేపు పోద్ది. అది చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. సూర్యచంద్రులు ఎట్లా పరిణతిగా తిరుగుతుంటారో అలాగనే ఈ కలిమి లేములు అట్లే ఉంటాయి. అట్నే ఆయన అటువంటి వాటికు విలువనివ్వకుండా ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి ఆశయంతో ఉండేవాడు. ఎంతోమందికి ఆయన దాన సహాయం చేశాడు, సహకారాలు అందించాడు, వారి జీవితాల్లో వెలుగునిచ్చాడు. అట్నే మాకు చిన్న సమస్య కూడా వచ్చింది. మా అబ్బాయి హాస్పిటల్లో ఉండగా ఆయన్ను సహాయం కోరాం.
ఇప్పుడు వెంటనే ఆయన స్పందించి ఆయనకు దోచినంతలో దాదాపుగా ఒక 2 లక్షల రూపాయల దాకా ఆయనకు సహకారం చేసి ఆ పిల్లవానికి జీవితాన్ని ఇచ్చాడు. అటువంటి మహానుభావుడు ఆయన. ఆయన సరే 36 సంవత్సరాలు ఈ జీఎస్టీలో వివిధ విభాగాలలో నిష్కలంకంగా సేవలు అందించాడు. అటువంటి సద్గుణవంతుడు ఆయన. కోపం అనేది లేదు, అజాత శత్రువు. ఆయన శత్రువులు ఉండరు, కోపం లేకుంటే శత్రువే ఉండదు, శత్రువు ఉండరు. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేవాడు. నిరాడంబరుడు. ఆయన ఎప్పుడు చూసినా కూడా విధివిధిగా విరివిరిగా వేషాలు వేసి విరివిగా దుస్తులు ధరించి ఉండేవాడు కాదు, నిరాడంబరంగా ఉండేవాడు. ఆయన వృత్తిపరంగా మరి అలసి సొలిసి ఇంతకాలం దాదాపు 36 సంవత్సరాలు చేశాడు కదా. ఆయన విశ్రాంతి కోరటకై ఆ గండిపేట చెరువు దగ్గర ఒక చెట్టు కింద ఏదో నిలబడి విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పట్లో ఆ అల్లువారి వంశవృక్ష ఛాయన నిలబడి ఉంటే అక్కడ ఒక పండు వెన్నెల జాబిలి వలె పద్మాలు వికసింపజేయచ్చు ఒక వెన్నెల యామిని వారి మనస్సును ఆకర్షించింది. ఆయన అల్లువారి ఒక వంశవృక్షంలో నీడనుండగా అందులో ఒక పద్మాలు అంటే వెన్నెలకే పోస్తాయి ఆ పద్మాలు. అటువంటి ఆ వెన్నెల ఆ జాలువారంగా వారి కంటబడి వారిని మనస్సును ఆకర్షించింది. యామిని వారి మనస్సును ఆకర్షించింది. అంతటా సాలగ్రామ కని అయిన అల్లు శ్రీనివాసరెడ్డి గారు, గోవిందరెడ్డి గారుల వాళ్ళ వంశం నుండి పుట్టినటువంటి ఆమె శ్రీనివాసరెడ్డి సుధారాణి గారులకు అభినవ గారాల పట్టి. అంతేకాదు, ఇప్పుడు వెన్న దొంగ ఒకడు ఉన్నాడు వాళ్ళల్లో, వెన్న దొంగ కృష్ణారెడ్డికి సోదరి కూడా ఆమె. అటువంటి ముద్దుల కోడల్ని వాళ్ళు కోడలుగా పొందారు. అటువంటి వారిద్దరి అల్లువారికి, పర్వతం వారికి ఈ ఇరువురికి గల అనుబంధాలు బంధమైపోయి ఇంకా విడదీయరాని బంధంగా ఎల్లకాలము ఉండాలని కోరుకుంటున్నాము. ఈ శివరామరెడ్డి స్వరాజ్ లక్ష్మి గారు హాయిగా వారి చివరి శేష జీవితాన్ని విశ్రాంతి పొందుతూ ఆ దంపతులు ఎంత పుణ్యాత్ములు, ఎంత ధన్యులు. వారి శేష జీవితం అంతా కూడా పూర్తిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి కలకాలము సుఖ సంతోషాలతో నిండుగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ.